harekrishna. నూట ఎనిమిది శ్లోకాల యజ్ఞంలో భాగంగా ఇరవై ఎనిమిదవ శ్లోకం, అంటే నాలుగవ అధ్యాయం మూడవ శ్లోకం. సయేవాయం మయా తేద్య యోగ ప్రోక్త పురాతనః భక్తోసి మే సఖా చేతి రహస్యం హేతదుత్తమం. ఈ శ్లోకంలో చూడండి, సఖా అంటున్నారు. సఖా అంటే మిత్రుడు, చాలా క్లోజ్ స్నేహితుడు అని. అంటే గురు శిష్య పరంపర ఎలా ఉంటుంది అనేది ఈ శ్లోకం అద్దం పడుతుందండి. మనకి పాత రోజుల్లో అనేది కాదు, ఎవరైనా సరే స్టూడెంట్కి ఒక టీచర్కి ఉండే రిలేషన్ ఎంత గొప్పగా ఉండాలో అదే రిలేషన్ స్నేహితుడితో కూడా అంతే ఉంటుందండి. ఒక స్టేజిలో గురు శిష్యులు కాస్త స్నేహితుల్లాగా బిహేవ్ చేస్తారు, అంత గొప్పగా ఉంటుందండి. ఎందుకంటే గురువు ఎప్పుడూ ఆ శిష్యుణ్ణి అలా దగ్గరికి హత్తుకొని చేస్తూ ఉంటాడు. ఏ తప్పు చెప్పినా నువ్వు ఇది తప్పు చేసావని హత్తుకొని చెప్తుంటాడు. అలా కాలానుగుణంగా వాళ్ళిద్దరి రిలేషన్ ఒక ఒక స్నేహపూర్వకంగా స్నేహబంధంగా మారిపోతుందండి. దీన్ని ఈవెన్ మనకి ద్వాపర యుగంలో రామాయణంలో కూడా రాముడికి అత్యంత సన్నిహితుడు, అత్యంత భక్తిపూర్వకంగా ఉన్నది ఆంజనేయ స్వామి కదండి. నా నా రాముడు అన్నాడు, నా భక్ నా దైవం అన్నాడు. అలాగే శ్రీరామచంద్రమూర్తి కూడా నా భక్తుడు అన్నాడు. అలాగే ఆలింగనం చేసుకొని హత్తుకున్నాడండి. ఎంత గొప్ప పరంపర చూడండి. గురు శిష్యుల పరంపరని ఎవరు విడదీయలేరండి. అలాంటిది ఈ రోజున కూడా ఇప్పుడున్న ప్రస్తుత ప్రపంచంలో కూడా గురు శిష్యుల పరంపరని అలా మెయింటైన్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈరోజు ప్రతిదీ మాకు సిలబస్ చెప్పలేదు స్టూడెంట్ విషయంలో చెప్తే ఏ కాలేజీ కన్నా మా మా ఫ్యాకల్టీ లేరు, మా ఫ్యాకల్టీ రారు, వాళ్ళు ఏం చెప్పరు, ఆ ఫ్యాకల్టీని కూడా వాడు వీడు ఇలాంటి మాటలు వచ్చేస్తున్నాయి చూసారా. అక్కడ ఇంకా గురు శిష్యుల పరంపర ఎక్కడ ఉంటుందండి? గురువు ఒక లెక్చరర్ కనిపిస్తున్నారు అంటే రెండు చేతులు ఎత్తి నమస్కారం పెట్టే సంస్కారం రావాలండి. మళ్ళీ ఆ లెక్చరర్ వస్తున్నాడు, ఈ సోదిగాడులే పక్క, ఇలాంటి దు ఆ పదాలు నాకు అర్థ రావడం కూడా కష్టంగా ఉంది పలకడానికి కూడా. అరే ఒక లెక్చరర్ వస్తుంటే పక్కకి తప్పుకోవడము అంటే విష్ చేయడానికి కూడా ఇబ్బందా? అది కాదు కదండి. సంస్కారం అనేది ఇంట్లోంచి, ఆ తర్వాత పాఠశాల స్కూల్స్లోంచి వస్తుంది మనకి. దాన్ని పక్కన పెట్టేసి ఇష్టం వచ్చినట్టుగా బిహేవ్ చేస్తున్నారు. ఒక్కసారి పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు ఈ ఇప్పుడు నేను చెప్తున్న ఈ శ్లోకానికి గురించి నేను చెప్తున్నది విన్నవాళ్ళు ఎవరైనా ఒక్కసారి ఆచరించి చూడండి. మీ దగ్గర ఉన్న ఫ్రెండ్ సర్కిల్ని దూరం చేసేసుకుంటున్నారుగా ఎవరికి వాళ్ళు. నాకొద్దు, వాడంతలే వీడంతలే. అరే మన మన లైఫ్ ఎంతండి, చిన్న నీటి బుడగ లాంటిది, ఎప్పుడు ఏమవుతుందో తెలియదు. దీనికోసం పగలు ప్రతీకాలు ఇవన్నీ అవసరమా? ఒక్కసారి పలకరించి చూడండి. ఎప్పటి నుంచో వైరం ఉందో లేదో అనవసరం, మాట మాటలు లేవు అన్న వాళ్ళని ఒకసారి పలకరించి చూడండి, పొంగిపోతారు. మీ కుటుంబ విషయంలో కూడా అన్నదమ్ములో ఇంకో రిలేషన్స్, బ్లడ్ రిలేషన్స్లో కూడా మా మనస్పర్ధలు వచ్చి మాట మాట అనుకొని వదిలేసిన వాళ్ళని కూడా ఒక్కసారి పలకరించండి, పొంగిపోతారు. అబ్బా నన్ను ఇంకా గుర్తుపెట్టుకున్నారని కలిసినప్పుడు ఆలింగనం చేసుకోవడం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. లైఫ్ని లైఫ్ జీవితాన్ని ఒక అద్భుతంగా తీర్చిదిద్దుకోవడంలో ఈ శిష్యులు గురు పరంపర, అలాగే స్నేహభావం అనేది అన్నదమ్ముల మధ్యలో కూడా ఒక స్టేజ్కి వచ్చాక స్నేహభావమే వస్తుందండి. అంతేగాని అన్న చెప్పిందే తమ్ముడు చేయాలి అది ఎప్పుడో లేదు. మాట మాట అనుకున్నప్పుడు విడిపోతారు, కానీ ఎవరో ఒకళ్ళు డైలాగ్ స్టార్ట్ చేస్తే కలుస్తారండి. అందుకే ఈ సో ఈ శ్లోకంలో సఖా అని స్పెసిఫిక్గా శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు. ఒక్కసారి ఆలోచించి అనుసరించండి. హోప్ఫుల్లీ అందరూ ఇలా చేస్తారు కదా. harekrishna.